ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం నాడు ఈ దైవిక నెంబర్ని రాయండి. మీ మనసులో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే మిమ్మల్ని వెంటాడుతున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మే మాకు దరిద్ర బాధ ఎక్కువగా ఉందండి, మేము ఏది చేసినా కలిసి రావడం లేదండి అనేవారు ఎవరైనా సరే నమ్మకంతో విశ్వాసంతో ఈ దైవిక నెంబర్ని ప్రయత్నించేయండి. ఎందుకంటే దైవిక నెంబర్లో అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎవరైతే నమ్మకంతో చేస్తారో ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. మేము పూజలు చేయలేమండి, మంత్రజపం చేయలేమండి అనుకునేవారు ఈ దైవిక నెంబర్ని ప్రయత్నించండి. మీరు ఈ నెంబర్ రాసుకోవడం వల్ల ధన సమస్యల నుండి బయటపడతారు. అలాగే ధనానికి లేమి అనేది ఉండదు. మీ అవసరాలకు తగినంత డబ్బు సంపాదించగలిగే మార్గాలని మీకు ప్రాకృతిక పరంగా మీకు తెలుస్తాయి. అలాగే డబ్బు సంపాదన మార్గాలు తెలియటమే కాదు, మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే దరిద్ర దేవత మీ ఒంటి నుండి, మీ ఇంటి నుండి కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని శనివారం ఉదయం నుండి రాత్రి మీరు పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత ఈ దైవిక నెంబర్ని మీ ఎడం చేతి పైన గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి. పెన్ కానీ అంటే స్కెచ్ పెన్తో రాసుకోవచ్చు అని అడుగుతూ ఉంటారు, రాసుకోవచ్చు. ఈ ఉపాయానికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే నెలసరి సమయం ఉన్నప్పుడు కూడా నిర్భయంగా ప్రయత్నించవచ్చు, ఎవరైనా రాసుకోవచ్చు, ఎటువంటి నియమ నిబంధన లేదు. కాబట్టి ధైర్యంగా చేయండి. విదేశాల్లో ఉన్నవారు, అలాగే మతం, మాది ఈ మతం అండి, మాది ఆ కులం అండి, మేము చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. ఈ ఉపాయాలు తాంత్రిక ఉపాయాలు కానీ జ్యోతిష్య ఉపాయాలు కానీ ఏదైనా సరే నియమ నిబంధనలు ఉన్న వాటిని ఖచ్చితంగా నియమ నిబంధనలతోనే పాటించాలి. దైవిక నెంబర్ల పాయింట్ ఆఫ్ వ్యూలోను, స్విచ్ వర్డ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోను, ఈ నెంబర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్నిటికి నిబంధనలు ఉంటాయి, కొన్నిటికి నిబంధనలు ఉండవు. మీరు పూర్తిగా వీడియోని చూస్తే అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. నేను అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చెప్తూ వస్తున్నాను, మీరు అడుగుతూనే ఉన్నారు. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి.
మీరు ఆచరించగలిగే అంటే మీరు ఏదైతే చేయగలుగుతాము అనుకుంటారో దాన్ని మాత్రమే ప్రయత్నించండి. పదార్థం కానీ సమయం కానీ మీకు వీలు కాకపోయినా చేయలేకపోయినా వదిలేయండి. అర్థం కాకపోయినా వదిలేయండి. అర్థమైన దాన్ని మాత్రమే ప్రయత్నించండి. అలాగే దైవిక నెంబర్ల పాయింట్ ఆఫ్ వ్యూలో బలంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నమ్మకం. నమ్మకం ఉంటేనే చేయండి. నమ్మకం లేకపోతే పొరపాటు చేయవద్దు. మాకు ఏది చేసినా అవటం లేదు అనే వారికి నా విన్నపం ఏంటంటే, మీకు అవ్వనప్పుడు పొరపాటున చూడమాకండి, చేయమాకండి. మీరు ఒకటి చేయండి, మీ ఇష్టదైవాన్ని కులదైవాన్ని ఎప్పుడు మనసులో స్మరిస్తూ ఉండండి, ఆటోమేటిక్ పనులు అవుతాయి. మాకు ఇవన్నీ కావండి, మాకు అవసరం లేదనుకునేవారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు, మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నించండి. నెంబర్ వచ్చేసి చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఏడు ఒకటి నాలుగు రెండు మళ్ళీ ఏడు మూడు రెండు ఒకటి ఎనిమిది తొమ్మిది మూడు. మీరు ఈ నెంబర్ని మరొకసారి చెప్తాను. ఏడు ఒకటి నాలుగు రెండు ఏడు మూడు రెండు ఒకటి ఎనిమిది తొమ్మిది మూడు. నేను మళ్ళీ మీకు ఇంగ్లీష్లో కూడా చెప్తాను. Seven one four two seven three two one eight nine three. ఈ నెంబర్ని మీరు ఆడవారైనా మగవారైనా సరే ఎడం చేతి మీద రాసుకోండి, అరిచేతులు కాకుండా ఇక్కడ రాసుకోండి. నేను చూపిస్తున్నాను మీకు, నా చేతి మీద రాసుకుని చూపిస్తున్నాను. Seven one four two seven three two one eight nine three. మామూలు పెన్తో కూడా మీరు రాసుకోవచ్చు, చిన్నగా కూడా రాసుకోవచ్చు. నేను గ్లిట్టర్తో రాశాను, కాస్త మెరుస్తూ ఉంటుంది కాబట్టి తెలియడం కోసం. మీరు ఇలా ఎడం చేతి మీద రాసుకోండి. మీరు అంతకుముందు నెంబర్లు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా ఈ నెంబర్ చేయవచ్చు. తర్వాత మీరు ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. నెంబర్ రాసుకున్నారు, తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ తీసుకొని దానిపైన నెంబర్ రాయండి. నెంబర్ రాయండి. నెంబర్ రాసిన తర్వాత మీరు పైన మీ కోరిక, మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక కూడా పైన రాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా మామూలుగా ఇలా మీరు కోరిక రాసి నెంబర్ రాయండి, కోరిక రాసుకోండి. ఒక కోరిక, మీరు ఏదైతే గ్రీన్ కలర్ పెన్నుతో చేతి మీద రాసుకున్నారో అదే పెన్నుతో ఇక్కడ రాసుకోండి. అదే అదే పెన్నుతో రాయాలి. తర్వాత ఈ పేపర్ని మడత పెట్టి మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఇంట్లో ఉండేవారైతే కనుక మీ కబోర్డ్లో గాను ఎక్కడైనా మీరు మామూలుగా డబ్బు దాచుకునే ప్రదేశం కావచ్చు, ఏదైనా ప్రదేశంలో పెట్టుకోండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చేతిపైన నెంబర్ రాసుకోవాలి. తర్వాత మీ పర్సులో కానీ మీ దగ్గర పెట్టుకున్న ఈ పేపర్ని తీసి ఒక్కసారి చూసి ఒక్క నిమిషం సేపు నెంబర్ తలుచుకొని ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను కూడా త్వరగా తీరాలని కోరుకొని నెంబర్ని మనసు తలుచుకోండి. ఒక్క నిమిషం సేపు, అది కూడా ఎక్కువ కూడా కాదు, అరవై సెకండ్స్. బాగా గుర్తుంచుకోండి, అరవై సెకండ్స్ కన్నా ఎక్కువ అవసరం లేదు, ఒక్క నిమిషం. ఈ ఉపాయాన్ని వరుసగా మీరు ఇరవై ఒక్క రోజు చేయండి, ట్వంటీ వన్ డేస్. తర్వాత ఈ పేపర్ని, మీ దగ్గర ఉన్న పేపర్ని ఏదైతే ఉందో దాన్ని మీ ఇంటి మీ ఇంటి పెరల్లో కుండీలో కానీ లేదంటే మట్టి ఎక్కడన్నా ఉంటే మట్టిలో కానీ పెట్టేయండి. మీరు ఇది ఇరవై రెండవ రోజు చేయాలి. ఇరవై రెండవ రోజు మధ్యలో మర్చిపోయాం గురువుగారు, మరి నెంబర్ రాసుకోవడం మర్చిపోయాము, చూసుకోవడం మర్చిపోయామంటే మళ్ళీ వరుస పెట్టి ఇరవై ఒక్క రోజు చేయండి. అంటే కంటిన్యూ ఇరవై ఒక్క రోజు చేస్తే మీ విష్ ఏదైతే ఉంటుందో అది పూర్తవుతుంది. మేము చేయలేమండి అంటే మేము మర్చిపోతే పరిస్థితి ఏంటండి అనేవారు మర్చిపోకుండా చేయడానికి ఎక్కడైనా రాసుకోండి. అంటే ఒక చిన్న ట్యాగ్ మీద రాసుకొని పక్కన పెట్టుకోండి. వంటగదిలో ఆడవారైనా సరే, మగవారైతే కనుక మీ మొబైల్లో నోట్ ప్యాడ్లో పెట్టుకోండి. మీకు దాన్ని ఏంటంటే ఆ సమయానికి మీరు రోజులు ఏ సమయమైనా చేయవచ్చు. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఇది ఉదయం నుంచి సాయంత్రం వరకు, రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే పర్టికులర్గా ఒకే సమయం అంటూ ఏమీ లేదు. కానీ ఇరవై ఒక్క రోజులు ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదైతే ఛానల్ ఉందో దాంట్లో ఖచ్చితంగా మనం చేస్తూ ఉండాలి, అదే ప్యాటర్న్లో చేస్తూ ఉండాలి. నమ్మకంగా చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అంటే మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే, ప్రతి కోరిక ఏదైనా ఒక కోరిక నెరవేరే ఛాన్స్ మీకు ఉంటుంది. దురదృష్టం ఉన్నవారికి ఆ దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలగజేస్తుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.